పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి thank you, thank you so much. నేను మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోను, మర్చిపోలేను కూడా. Thank you so much. Me face ఎప్పుడూ నాకు గుర్తుంటుంది ప్రతి ఒక్కరిది, ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ ఇది మనది. So thank you so much everyone, it means a lot. Me 100% effort పెట్టారు, right from the direction department, the DOP department, the camera department, the light man, DO, everyone, everybody. నేను ఎవరి పేర్లు మర్చిపోను. మనది వైజాగ్లో ఒక ఈవెంట్ ఉంది, అక్కడ ప్రశాంతంగా అందరి గురించి హ్యాపీగా మాట్లాడతా. ఆర్టిస్ట్స్ మన వాళ్ళందరి గురించి హ్యాపీగా వైజాగ్ ఈవెంట్లో మాట్లాడతా, ఎవరిని మర్చిపోను. అండ్ నాన్న ఇవాళ ఈవెంట్కి వచ్చే ముందు నేను రాను, నువ్వే వెళ్ళు, ఎందుకంటే నీకు ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలిరా, నువ్వు నేను వస్తే డైవర్ట్ అయిపోద్ది, మొత్తం హడావిడి అయిపోద్ది. ఎందుకు అంటే నాన్న నీ ఐడెంటిటీనే నా identity, and I am so proud, and I'm so proud. So నువ్వు అలాంటివి ఏం పెట్టుకోకు, ఓకే? ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్, మన వాళ్ళు అందరూ ఉన్నారు, అందరూ ఫ్యామిలీనే. So thank you so much. And మా నాన్న ద్వారా నాకు చాలామంది పరిచయం అయ్యారు. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ చరణ్ అన్న, అందులో మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి చరణ్ అన్న. Thank you so much Charan అన్న. Whenever I met you, you were warm, welcoming, and back in those days you gave me a trainer to train with in the gym. I remember everything. Thank you so much Anna. Thank you so much for coming. And it's not only for me, everyone in our team worked really hard, and you coming here makes అందరికీ ఇప్పుడు అందరూ ఒక జోష్లో ఉన్నారు మీరు వచ్చినందుకు. Thank you so much for coming, and thank you everyone for supporting. Thank you everyone for supporting me. And ఈ సినిమా గురించి ఒక చిన్న ముక్కలో చెప్పాలంటే ఇది మైకిల్ గాడి కథ. ప్రతి ఊరికో చరిత్ర ఉంటుంది. ఇది మన తెలుగు వాళ్ళ చరిత్ర, మన బైరాన్పల్లి చరిత్ర, బైరాన్పల్లి అనే గ్రామంలో ఉండే వీరుల చరిత్ర. అండ్ దాన్ని తీసుకొచ్చినందుకు నిజంగా ప్రదీప్ గారు మీకు thank you so much. Champion releasing on December 25th. Everyone please go watch it. Thank you so much.
Thank you Roshan గారు, thank you so much. So ఇన్నాళ్ళు మీరు పడిన కష్టం, మీ ఆ బాధ మేమంతా అర్థం చేసుకున్నాము. And this is going to అంటే మీరు ఇంత వెయిటింగ్, అంటే ఒక సినిమా తర్వాత ఒక సినిమాకి ఇంత గ్యాప్ వచ్చిందన్న మీ ఎమోషన్ మేము అర్థం చేసుకోగలుగుతాం.
బాధ ఏం పడలేదండి.
సో ఇది గట్టి కంబ్యాక్ ఇవ్వబోతుంది మీకు ఫర్ ష్యూర్గా. ఈ 2025 మీకు గుర్తుగా నిలవబోతుందని అయితే మేము గట్టిగా చెప్పగలుగుతాం. సో మీరు ఆన్ స్క్రీన్లో ఛాంపియన్గా చేశారు. సో మీ రియల్ లైఫ్లో మీ రియల్ Champion ఎవరు అంటే ఏం చెప్తారు?
మా అమ్మ నాన్న for sure.
That's so sweet of you. That's so sweet.
మా అమ్మ నాన్న, మా చెల్లి, తమ్ముడు, they are my heroes.
Thank you, thank you so much, thank you so much. So అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. సో తెలుగు సినిమా ప్రేక్షకులందరం కూడా నిజంగా మీ విజయం కోసం వెయిట్ చేస్తున్నాం. Thank you, thank you so much.
Thank you.